24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
భార్య భర్తలను నేను నమ్మి తోలేసిన. ఇంటికాడ ఏం జరిగిందో ఏమో తెలియదు సార్. చచ్చిపోయినాకనే ఫోన్ చేసిండు నాకు. నా బిడ్డ నా అల్లుడు వచ్చిండు. రాగానే నల్లు వచ్చిండు, కూర వండిన తిన్నారు. తినంగా తినంగానే ఆడ మా ఇంటికాడ మటన్ తినలేవని మీ ఇంటికాడ మటన్ ఎట్లా తింటున్నావు లొల్లి పెట్టిండు మా అల్లుడు. లొల్లి పెడితే నేను మటన్ తిన అస్సలు తినగానే బట్టి మా అమ్మ సప్పగా వండుతుంది సోర్వా, నేను అందుకే కొంచెం సోర్వా పోసుకొని తింటా అన్నది. అంటే ముక్కలు తినమని ఇంత అంత అన్నం ముక్కలు తినమని ముంగట పెట్టిండు. నా బిడ్డ తిన, నా బిడ్డ ఇబ్బంది పెట్టకు నాన్న, నా బిడ్డను ఏమనకు, నా బిడ్డ మాట అంటే పడది, నా బిడ్డ తినంటే తీరం కొద్ది తింటుందని చెప్పిన. ఆయన కూడా నీ బిడ్డ తినది నేను తిన అస్సలు తినాను అన్నాడు. నా బిడ్డ ముక్కలు తిన అంటే అని చెప్పం కూడా నేను లేదు, అవి తింటావా తినవంటే ఆశ్చర్య పెట్టిండు. నా గట్టిని పెడితే నేను బెదిరించిన, నా బిడ్డని ఏమనకు నువ్వు, నా బిడ్డని తిట్టకు, అసలు ఏమనకు, తింటుంది తీరం కొద్ది, నువ్వు తిన కొద్ది తినబెట్టు అని అన్న. నేను అన్న కూడా నా మాట కూడా ముగ్గురు అన్నం పెట్టుకున్నారు, నా కొడుకు నా బిడ్డ అందరూ. నా మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు ఆడికెళ్ళి కూర తెప్పించుకున్నాడు మటన్. అయితే మా ఇంటికనే మటన్ ఉన్నది, మీ ఇంటికెళ్ళి మటన్ ఎందుకు తెప్పించినావు అని నా బిడ్డ అడిగింది. అడిగితే మీ ఇంటికాడ ఉన్నది మా మటన్ తినవా, మీ మటన్ తినవా, మా మటన్ తినవా అని అంటే మీ ఇంటికాడ ఎందుకు తెప్పించేది, మా ఇంటికాడ తినచ్చు కదా, మీ మాట మాకెందుకు, రేపు మీరు అంటే మేము పడల్లా అని అన్నది. అన్నది ఏం చేసింది, నువ్వు తింటలేవు చేత్తలేవా అని ఆ పళ్ళ విసిరి కొట్టి చక్కగా పోయిండు. నా బిడ్డ అత్తమ్మ నీ బిడ్డ అద్దు ఉంచుకో నీ బిడ్డను అన్నాడు. అంటే సరే పోను ఉంచుకుంటే పో, రేపు పొద్దున్న రాపో అన్న. అనగానే వేయండి ఎటు ఎటు వేయండి తాగిండు వచ్చిండు. నా బిడ్డ నేను వండుకున్నాము. వచ్చి నా బిడ్డను కాలు పట్టి గుంజంగానే లట్కలు లేసింది. లేవంగానే అమ్మ ఎటు పోతున్నారా పొద్దున తోలేమని చెప్పిండు. నువ్వు ఇప్పుడు పోకురా, నేను చేతితోటి గుంజినా కూడా నా చేతిలోకి ఇప్పించుకొని తోలుకొని పోయిండు. భార్య భర్తలను నేను నమ్మిన సారు, పోతే పోని మరి అని నమ్మిన నేను. కానీ నా బిడ్డను ఇట్లా చంపుతాడని తెలియదు. నా బిడ్డను చంపేసిండు. నా బిడ్డ నాకు కావాలి సార్, నా బిడ్డ ఏడ కనిపిస్తుంది అంతే సారు. నేను మళ్ళీ నేను ఏం చూడలేను పోయి నేను పోయే వరకల్లా మళ్ళీ ఏం చేసిండు, ఒక గంటనే టైము 3 అవుతుంది కావచ్చు అప్పుడు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అత్తమ్మని ఫోన్ చేసి ఏంటి అంటే ఇంటికి రా అన్నాడు. ఇంటికి రా అంటే ఎందుకు అని అడిగిన. అడుగుతున్న తర్వాత ఇంటికి రా నా బిడ్డకి అని అంటే నీ బిడ్డ లేదు నువ్వు రా అన్నాడు. అంటే నేను ఉరికిన సారు, నేను భయపడకలను, నా బిడ్డ అల్లడు ఉన్నది, వాడు చంపిండా ఎట్లా వచ్చిందా తెలియదు నా బిడ్డ. మరి ఏమైతే ఇక్కడైతే ఏం గంత అనుకున్నారు, అక్కడ ఏం లోలు పెట్టుకున్నారో తెలియదు. బల్మేడికి తీసుకుపోయిండంటే ఆడు చంపడానికి తీసుకుపోయిండు సారు. నా బిడ్డను బల్మేడికి తీసుకుపోయిండంటే నా బిడ్డను ఒక్కరోజు నా ఇంటికి వదిలిపెట్టనుండే, నా ఇంటికాడ నుంచి పొద్దున దొరకపోనుండే. నేను పండుగ నచ్చిండ్రు, నువ్వు తాగొచ్చు, నువ్వు తాగొచ్చు, నేను ఇంటికి కొనుండే, లేకుంటే ఈయన వండుకోమని చెప్పిన. పండుకొని అన్నాడు. నేను ఇంటికి పోతన్నాడు. భార్య భర్తలను నేను నమ్మి తోలేసిన. ఇంటికాడ ఏం జరిగిందో ఏమో తెలియదు సారు. చచ్చిపోయినాకనే ఫోన్ చేసిండు నాకు.
ఎన్ని గంటలకు ఏందమ్మా ఇది?
అది 3 అయింది. మూడెంగా ఫోన్ చేసిండు నాకు. ఎన్నేంగా చచ్చిపోయిందో తెలియదు, కానీ మూడెంగా ఫోన్ చేసిండు. మూడెంగా ఫోన్ చేస్తే నా బిడ్డకి ఏంటంటే నీ బిడ్డ లేదు రాత్తమ్మ అన్నాడు. ఉరికినా నేను ఇక ఉరికి ఎవరికన్నా బిడ్డ ఆల్రెడీ ఉన్నది, ఆ మనిషి కూడా ఇంట్లో లేడు. నా కొడుకు నేను ఇద్దరం ఉరికినాం. ఆ మనిషి పక్క వాళ్ళ ఇంటి గడాల మీద పోయి ఏడుతుండు. అది మరి ఇంట్లో వాళ్ళు ఇద్దరికి పెట్టుకున్నారు, ఆడబెట్టిండు ఆమెను పెట్టుకున్నది ఎట్లా తెలియదు సార్. ఇక నేను ఎవరికి లోలాడుతుంది, కానీ నా బిడ్డ వచ్చేది కాదు, నా బిడ్డ యావది, నా బిడ్డ అస్సలు యావది. సత్తన్న ఇంకోళ్ళని చంపంతుంటే సార్ యావది. అక్కడ తీసుకుపోయి చంపాలని తీసుకుపోయింది సార్. ఆ ఇల్లు వానికి రాదు అద్దనన్నాం మేము. అద్దనం కూడా ఆ ఇంట్లోనే ఉంచుకున్నారు సార్. నేను ఆ ఇంట్లోకైతే పంపి అని చెప్పిన సారు, పంపి అని కూడా నన్ను కంటి చేసుకుని ఆ ఇంట్లోకి దొరకపోయిండు. వాళ్ళ అవ్వయ్య చచ్చిపోయిన ఇల్లు వానికి రాదని చెప్పిన నేను ఆల్రెడీ. అనంగా కూడా ఏం లేరు అవ్వో.
ఇప్పుడు అమ్మ ఎన్ని ఇప్పుడు రాత్రి ఇద్దరు కలిసి అన్నం తిన్నారా అమ్మ?
తిన్నాడు. ఇక కోపం కొద్ది వెళ్ళిపోయిండు. కోపం కొద్ది వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే పో అన్న, నా బిడ్డను బెదిరియకంటే నేను తినను పో అని దొబ్బేసిపోయిండు ప్లేటు. దొబ్బేసిపోతే సరే పొద్దున్న రాపో పొయ్యి అని చెప్పిన. నీ బిడ్డను నువ్వు ఉంచుకో అన్నాడు. అంటే సరే ఉంచుకుంటా పో, పొద్దు ఇలా తోలేస్తా పో అన్న. అనగానే చక్కగా పోయిండు, ఏటో పోయిండు, తాగిండు తాగిండు తాగి వచ్చిండు. తాగి వచ్చాక మేము పండుకున్నాం తల్లి బిడ్డలు.
ఎన్ని గంటలకు వచ్చిందమ్మా?
10, 11 అవుతుంది, 10:30 అవుతుంది, గంతే అవుతుంది.
11
11 ఏం కాదు, 12 టైం చూడలేను, 11 అవుతుంది. వచ్చిండు 11 ఏం వచ్చి నా బిడ్డను లేపిండు. లేప నా బిడ్డ లేచింది. అమ్మ నువ్వు ఈయన అని చేతి పట్టు గుంజిన. అమ్మ మీ అల్లుడు వచ్చి నేను పోతున్నాను అన్నది. మంచిగా వేయండి ఇద్దరు వీడికెళ్ళి మంచిగా వేయండి. ఆడు ఏమనుకున్నారో నాకు తెలియదు. ఇక చచ్చిపోయిందని ఫోన్ చేస్తుంది తెలుసు నాకు, ఎవరి దాకా తెలియదు సార్ నాకు.
అమ్మ మీ అమ్మాయి అన్నం తిన్న తర్వాత ఎట్లుండే అమ్మ?
మంచిగా ఉన్నది.
మీతో మంచిగా మాట్లాడిందా?
మంచిగా ఉన్నది. ఏమి ఆయన అన్న మాటలు పట్టించుకోలేదు. మంచిగా మంచిగా మాట్లాడింది, నాకు పట్టించుకోలేదు ఆయన అన్న మాటలు. కానీ ఆడిపోయినాకనే జరిగినాయి ఇవన్నీ. మళ్ళీ ఆడనే జరిగినాయి. ఆమె మంచిగా ఉంటేనే పోయింది, మంచిగా ఉంటేనే పోయింది. అట్లా జరుగుతుంది అని అనుకోలేదు అసలు. ఆయన ఏం టార్చర్ పెట్టిండో తెలియదు, ఏం ఇబ్బంది పెట్టిండో తెలియదు. ఆడు పుల్లు తాగి వచ్చిండు.
మీ ఇంటికి ఎన్ని గంటలకు వచ్చిందమ్మా?
11 ఏం వచ్చింది సార్.
ఆయన కాదు, పొద్దున ఎన్ని గంటలకు వచ్చారు వీళ్ళిద్దరు?
సాయంత్రం వచ్చింది సార్, 5 అవుతుంది వచ్చినప్పుడు వచ్చింది.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చిండ్రు సార్. ఫస్ట్ ఒక్క ఆమె నచ్చింది. ఒక్క ఆమె నత్తే నన్ను నిడిచిపెట్టి నువ్వు ఎట్లా వచ్చినావు అన్నాడు. అంటే ఇక దగ్గర ఉన్నది కదా, నేను ఇంటికి పోయి వస్తా, మళ్ళీ తర్వాత మన ఇద్దరం వద్దామని వచ్చిన మా అమ్మ దగ్గరికి. మా అమ్మ పండుకున్నది కదా, లేచిందో లేవలేదు అని వచ్చినని చెప్పిండు. చెప్పాడు. వచ్చి మళ్ళీ ఆమె తోలుకొని పోయిండు ఇంటికి. పోయి మళ్ళీ ఇంటికి పోయి ఇద్దరు కలిసి వచ్చిండ్రు. అమ్మ మీ ఇంటికి వస్తున్నాం ఇలా పండుగ కదా, మీ ఇంటికి వస్తున్నాం అని అన్నాడు. అంటే సరే రండి రానా, దూరం లేరు కదా, నేనే వెళ్తా అనుకున్నాను, మీరే వచ్చిండ్రు అన్న అని కూర్చోరని కూర్చుండ పెట్టుకున్నాము. కూర్చుండ పెట్టుకొని థమ్స్అప్ అవి తాగినాము. ఆయన ఒక బీరు తెప్పించిన, ఇద్దరు బాబా మరి తాగిండ్రు. తాగిండ్రు. అన్నం తినమని చెప్పిన తినంగా తినంగానే ఈ గొడవ తినకన్నా గొడవ ముదిరించుకుని బయటికి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిండు. 11 ఏం వచ్చి నా బిడ్డను లేపుకొని పోయిండు.
పెళ్ళి చేసినావమ్మా?
నేనే చేసిన సారు.
ఏమైనా కట్నం ఇచ్చినావమ్మా?
వాళ్ళు ప్రేమించుకున్నారు సార్. ఫస్ట్ ప్రేమించుకున్నారంటే ఆయన బయట పారని పోయి వచ్చిండు 3 ఏళ్ళు. పోయి వచ్చినాక ఆయన వచ్చిండు. ఆయన పారని పోకముందే ఇష్టపడ్డారట. నాకు తెలియదు ఆ విషయం. వచ్చినాక ఆయన డైరెక్ట్ నా ఇంటికి వచ్చిండు. అత్తమ్మ నీ బిడ్డని ఇస్తామని అన్నాడు. జోక్సులు చేయకని అన్న. రియల్ అత్తమ్మ నీ బిడ్డని ఇయ్యి అన్నాడు. అంటే నేను ఇప్పుడు పెళ్లి చేయలేను, నేను ఇల్లు కడుతున్నా, నేను ఇప్పుడు పెళ్లి చేయలేను అని చెప్పిన. చెప్తే నేను ఇప్పుడే చేసుకున్నా అత్తమ్మ, 2 ఏళ్ళకి చేసుకుంటా, నేను మళ్ళీ పారని పోతా అన్నాడు. అంటే సరే పోను అనుకున్నా. అయితే పోను నా బిడ్డను అడిగిన, మమ్మీ నీకు ఇష్టమారని అడిగిన. నా మమ్మీ నాకు ఇష్టమైన నారా బిడ్డ అని నా బిడ్డను అడిగితే, మమ్మీ నాకు కూడా మీ ఇష్టమా అన్నది నా బిడ్డ. నాకు కూడా ఇష్టం అని అంటే సరే పోనీ ఇద్దరు ఒప్పుకుంటే మరి ఆ ఇద్దరు ఇష్టం ఉన్నప్పుడు నేనేం చెప్తా, మేము ఎప్పుడో ఇష్టపడ్డామని చెప్పిండ్రు. అంటే వీళ్ళ రేపు కాలం మంచి లేదు, ఇష్టపడ్డప్పుడు నేనేం చేయాలని సరే పని నేను ఇప్పుడు పెళ్లి 2 సంవత్సరాలకు పెళ్లి చేస్తా, ఎవరిదాకా ఆగుతా అంటే ఒప్పుకుంటానన్నా. ఆగుతా అత్తమ్మ అన్నాడు. అన్నాక మళ్ళీ వారం 10 రోజులకు అత్తమ్మ నాకు వరపూజ కావాలా, నాకు వరపూజ కావాలంటే నువ్వు ఇలా వరపూజ అంటావు, రేపు పెళ్ళి అంటావు, మేము చేసే పోషణ లేదు, మేము ఇల్లు కట్టుకుంటున్నాం అంటే లేదు నాకు కాలు వరపూజన పెట్టు, వరపూజన పెట్టు అంటే వరపూజన పెట్టిన సార్ నేను. వరపూజ పెట్టినాక పిలిపించుకొని వరపూజ పెట్టినాక మళ్ళీ 10-15 రోజులు నాకు పెళ్లి చేస్తావా చేయవని ఎంబడబడ్డాడు. ఎంబడబడితే నేను ఇప్పుడు చేసేంత పోషణ నేను ఉన్న పైసలన్నీ ఇల్లుకి అవుతున్నాయి, నాకు ఏడున్న ఇల్లు అయినాక చేస్తా పెళ్ళి, ఇప్పుడు నేను చెయ్యను. నా బిడ్డ కూడా మన్నది ఇల్లు అయినాకనే చేసుకుంటాను ఒప్పుకున్నది. ఆయననే నా బిడ్డ ఎంబడబడ్డాడు, నువ్వు పెళ్లి చేయమను పెళ్లి చేయమని ఎంబడబడి పడి నాతోనే డైరెక్ట్ నాకు పెళ్లి చేస్తావా లేదా అత్తమ్మ, నీ బిడ్డ 20 ఏళ్ళది అయిందని నాతో అన్నాడు డైరెక్ట్. అనగానే చేత్తో పోని, ఎప్పుడు నేను చూసి వచ్చి చేత్తో పోని గుళ్ళన్న చేత్తో పోని అని అనుకున్న మనసులో పెట్టుకొని సప్పుడే కూకున్న సారు. నేను ఎటో పోయింది చూసి, ఎటో పోయింది చూసి నా బిడ్డను తీసుకొని ఎటో పోయింది సార్. తీసుకొని పోతే నేను పుల్లు ఏడ్చిన, రాయమ్మ దాయమ్మ నేను లగ్గం చేస్తా రామ్మ, నేను లగ్గం చేస్తా రామ్మ, నా బిడ్డను తోలుకొని రా నాన్న, నీ కాళ్ళు మొక్కుతా నీ దండం పెడతా అంటే నా భర్త వాళ్ళు పతిల్లడంగా పతిల్లడంగా ఎక్కడ పోయినరు ఏమో కానీ తెల్లారు తీసుకుని వచ్చిండు. తెల్లారు తీసుకుని వస్తే నేను పోయి లగ్గం పంతుల దగ్గరకు పోయి అడిగి పెట్టుకుని వచ్చి లగ్గం చేసిన సార్. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళకి ఏమనుకుంటా అట్లనే చేసిన. నాకు పెద్దగా కావాలన్నది నేను బిడ్డ పెద్దగానే చేసిన లగ్గం. నేను పెద్దగా చేసిన వాళ్ళు అనుకున్నట్టు చేసిన. నేను అందులో ఏమి తక్కువ చేయలేను సార్, కట్నం ఒప్పుకోలేను. నేను కట్నం పోయానే మొండి పడ్డా, వాళ్ళు కూడా నాకు వద్దన్నారు కట్నము. బండి పెట్టు, బండి కూడా నేను పెట్టనన్నా, వాళ్ళు పెట్టమని అడగలేరు, నేను పెట్టనన్నా. నేను కట్నం పోయి ఆ బండి పెట్టను, నా బిడ్డని ఎట్లా తీసుకుపోయాను అని నేను చెప్పిన. వాళ్ళు కూడా నాకు కట్నం అడగలేదు, అతడు కూడా నాకు కట్నం అడగలేడు. పోయి నా కట్నం లేకున్నా సరే నీ బిడ్డ కావాలన్నాడు. నీ బిడ్డ నీ అత్తమ్మ అన్నాడు. అంటే సరే పని నా బిడ్డ ఎన్నడక నాకు ఉన్నది ఒకతే బిడ్డ, ఎన్నడకున్న బతికినప్పుడు నా బిడ్డకు నేను ఇచ్చుకుంటాను సపడాకున్నా సారు. ఇంతే సారు, ఇంతే నేను అనుకున్నదమ్మా.
నాయమ్మో నా బిడ్డ.
పోయేటోళ్ళకు అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉండేది బిడ్డ?
ఎక్కడ సారు?
అక్కడ
అక్కడ పోయే వరకు ఊగులాడుతుంది సారు. ఆల్రెడీ ఊగులాడుతుంది సార్. నాకు ఫోన్ చేసిండు. మా మరి ఏ భయంకి వెళ్ళిండు, ఎట్లా వెళ్ళిండు తెలియదు, బయటికి వెళ్ళిండు. మేము బాగుడుతూనే ఊగుతుంది. అట్లనే పోయి ఉరికిపోయి కాలు పట్టుకున్నాం. మేము కాలు పట్టుకొని నాకు నా కొడుకు వచ్చేసిండు. కింద పట్టుకొని మేము ఏడుతూ అందరు జమ అయిండు సార్. అందరు ఉరికొచ్చిర్రు మేము కొట్టుకోగానే. అంతే సార్, అంతే. అమ్ములు మా నా బిడ్డ పేరు Gangotri సార్.
ఎన్ని ఏళ్ళు ఉంటాయమ్మా? 20 ఏళ్ళు.
Gangotri పేరు పెట్టుకున్న 20 పడ్డాయి సార్. మొన్న 8 నెలల 18 తారీఖు 20 పడ్డాయి నా బిడ్డకు. అమ్మ నేను 2 ఏళ్ళకి ఎత్తున్న ముచ్చట ఇట్లా చేసిండు సార్ నా బిడ్డని.
ఎన్ని రోజులు తీసుకుపోయిండమ్మా నీ బిడ్డని బయటకు?
ఒక రోజు పోయిండు, తెల్లారి వచ్చిండ్రు. మేము బాతిల్లాడితే తెల్లారి పొద్దు సాయంత్రం వరకు వచ్చిండ్రు. తీసుకొచ్చి నేను నైట్ అంతా ఫుల్ ఏడ్చి మాట్లాడినా కూడా నా బిడ్డకు చూపెట్టలేడు, వినిపించలేడు. తెల్లారి వినిపించుకొని తీసుకొచ్చిండు. నేను మిస్సలు పెట్టిన కోద్దాం వినిపించి తీసుకొచ్చిండు. నా బిడ్డ ఉండలేదు, ఇక పోదాం, మా అమ్మ బతకది, మా అమ్మ ఉండదు అనుకుంటా వచ్చింది. వచ్చినాకనే ఆమె ఇష్టమైన ఒప్పుకుంటా అట్టనే పెళ్లి చేసిన నేను. ఎవరు అయ్యా అంతే సారు, ఇంకేం లేదు నా దగ్గర. అమ్మా దాయే చిట్టమ్మా,
చివరికి అమ్మ నీకు ఈ న్యాయం కావాలని కోరుకుంటున్నావా అమ్మా?
నాకు నా ఏమో కావాలా సారు, నా సారు నా బిడ్డ అడిలో పని తెలియదు సారు. నా బిడ్డని 15 చదివించిన సారు,
ఏం చదువుకున్నావమ్మా?
డిగ్రీ చేసింది సారు. నా బిడ్డ మిషన్ నేర్పించిన, కంప్యూటర్ నేర్పించిన, మగ్గం వరకు నేర్పించిన సారు. నా బిడ్డ అడిలో పని చేయదని, నా బిడ్డ ఏ పనున్నా ఏ పనున్నా చేసుకుని బతుకుతాను, ఇవన్నీ తెలియ నేర్పించిన సారు. బయట అడిలో పని తెలియదు, బయట ఏం తెలియదు సారు. నా బిడ్డ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళదు సారు.